ఆంధ్రప్రదేశ్ నూతన డీజీపీగా హరీష్ కుమార్ గుప్తా నియమితులయ్యారు. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ కొత్త డీజీపీగా హరీష్ కుమార్ గుప్తా నియమిస్తూ కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలు జారీ చేసింది. హరీష్ కుమార్ గుప్తా విధుల్లో కూడా చేరారు. హరీష్ కుమార్ గుప్తా ప్రస్తుతం హోంశాఖ కార్యదర్శిగా ఉన్నారు. 1992 బ్యాచ్కి చెందినటువంటి హరీష్ కుమార్ గుప్తా ఆంధ్రప్రదేశ్ నూతన డీజీపీగా ఎన్నికల సంఘం నియమించింది. మరోవైపు ఆంధ్రప్రదేశ్ డీజీపీగా ఉన్నటువంటి కేవీ రాజేంద్రనాథ్ రెడ్డి మీద ఎన్నికల సంఘం రీసెంట్గా బదిలీ వేటు వేసిన సంగతి అందరికీ తెలిసిందే. విపక్షాల ఫిర్యాదుల ఆధారంగా కేవీ రాజేంద్రనాథ్ రెడ్డిని బదిలీ చేస్తూ ఈసీ నిర్ణయం తీసుకుంది. ఎన్నికలతో సంబంధం లేని విధులు కేటాయించాలని ఏపీసీఎస్ని రీసెంట్గా ఆదేశించింది ఈసీ. నూతన డీజీపీ నియామకం కోసం ముగ్గురు పేర్లను పంపించాలని సూచించింది. దీంతో నూతన డీజీపీ పోస్టులో నియమించేందుకు ముగ్గురు పేర్లతో కూడినటువంటి ప్యానెల్ని ఏపీ ప్రభుత్వం ఎన్నికల సంఘానికి పంపించింది. సీనియారిటీ ఆధారంగా ఐపీఎస్ అధికారులు ద్వారకా తిరుమలరావు, మాదిరెడ్డి ప్రతాప్ రెడ్డి, హరీష్ కుమార్ గుప్తా పేర్లని ఈసీకి పంపగా వారిలో హరీష్ కుమార్ గుప్తా వైపు ఈసీ మొగ్గు చూపించింది. మరోవైపు ఎన్నికల నేపథ్యంలో అనంతపురం జిల్లాలోని మరో అధికారి మీద కేంద్ర ఎన్నికల సంఘం బదిలీ వేటు వేసింది. అనంతపురం డీఐజీ అమ్మిరెడ్డి మీద ఈసీ బదిలీ వేటు వేసింది. అమ్మిరెడ్డిని తక్షణమే విధుల నుంచి తప్పుకోవాలని ఆదేశించింది. అలాగే ఆయనకి ఎలాంటి ఎన్నికల విధులు అప్పచెప్పొద్దని స్పష్టం చేసింది. అమ్మిరెడ్డి వైసీపీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారంటూ విపక్షాలు ఫిర్యాదు చేశాయి. ఈ క్రమంలో ఆయన మీద బదిలీ వేటు వేస్తూ ఎన్నికల సంఘం నిర్ణయం తీసుకుంది. మరోవైపు ఇప్పటికే అనంతపురం ఎస్పీని సైతం బదిలీ చేసిన ఈసీ ఆయన స్థానంలో అమిత్ బర్దర్ని నియమించింది. అయితే రానున్నటువంటి రోజుల్లో ఎవరైతే హరీష్ కుమార్ గుప్తా ఉన్నారో ఆయన చాలా సిన్సియర్ ఆఫీసర్ అని, డెఫినెట్లీ ఆంధ్రప్రదేశ్లో ఫెయిర్ అండ్ ఫ్రీ ఎలక్షన్ జరిగేటువంటి అవకాశం ఆయన వల్ల మాత్రమే ఉంటుందని రానున్నటువంటి కొన్ని గంటల్లో, అంటే ఆయన నియమితులై దాదాపు ఒక 24 గంటలు 12 గంటలు దాటుతోంది. సో ఈ నేపథ్యంలో ఆయన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వైలెన్స్ కలిగినటువంటి ప్రాంతాల మీద ఎక్కువగా ఆయన ఫోకస్ చేస్తున్నారని ఇప్పటికే ఎలక్షన్ కమిషన్ ఆయా ప్రాంతాలను గుర్తించింది. సో ఆయా ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి వైలెన్స్ని శాంతి స్థాపన కోసం ఎన్నికల టైంలో ప్రజలు ఎటువంటి ఇబ్బంది పడకుండా, ఎందుకంటే ఎలక్షన్కి 1 వీక్ ముందు విపరీతమైనటువంటి వైలెన్స్ బయటకు వచ్చే పరిస్థితి ఉంటుంది దేశవ్యాప్తంగా కానీ తెలుగు రాష్ట్రాల్లో కానీ. సో వాటిని కంట్రోల్ చేసే ఆలోచనలో హరీష్ కుమార్ గుప్తా రంగంలో దిగుతున్నట్టుగా తెలుస్తోంది. ఆయన పోలీసులందరికీ కూడా ఇచ్చినటువంటి ఆదేశాల్లో అత్యంత ముఖ్యమైనది ఏంటంటే ప్రజలు ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ చూడాలి. అట్లాగే ఏ రకమైనటువంటి అవాంఛనీయ సంఘటనలు ఎలక్షన్ ముందు కావచ్చు, ఎలక్షన్ రోజు కావచ్చు, ఏవి జరగకుండా చూసుకోవాలి. దానికి కోసం 1 వీక్ ముందు నుంచే కసరత్తు చేయాలి. ఎందుకంటే ఎలక్షన్ రోజు ఏదో చేస్తాం అనుకుంటే కుదరదు. మీకు సమస్యాత్మక ప్రాంతాల్లో ఉండేటువంటి సమస్యలు సృష్టించేటువంటి సంఘ విద్రోహుల్ని మీరు ముందుగానే గుర్తించి వాటిల్ని మీరు ముందుగా సరి చేసుకోవడం, అదుపులోకి తీసుకోవడము, అట్లాంటి సంఘటనలు జరగకుండా ఏం చేయాలి, గతంలో ఏం జరిగాయి, ఎందుకంటే పంచాయతీ ఎలక్షన్ టైంలో కూడా రకరకాల ఆరోపణలు వచ్చాయి. సో అవన్నీ జరగకుండా ఉండాలంటే ముందుగా ఎటువంటి చర్యలు తీసుకోవాలి అనే అంశాన్ని ఆయన పోలీసులందరితో డిస్కస్ చేసినట్టుగా ఏ రకమైనటువంటి అవాంఛనీయ సంఘటన అయినా సరే ఇమ్మీడియట్గా తన దృష్టికి తీసుకురావాలని ఎస్పీలతో పాటు అది ఇతరత్ర పోలీసులు, మీకు ఎవరైతే ఎస్పీలు ఎవరైనా సపోర్ట్ చేయకపోయినా మీకు వెనకుండి నిలబడపోయినా నేనున్నాను అనే విధంగా హరీష్ గుప్తా స్ట్రాంగ్గా రంగంలో దిగినట్టుగా తెలుస్తోంది. ఆయన పోలీసులకి ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్ జరగటానికి కోసం పూర్తి ఆదేశాలను ఆయన ఇచ్చినట్టుగా తెలుస్తుంది. సో ఇట్లాంటి పరిస్థితులు కనుక క్రియేట్ అయితే, ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్ కనుక చేసే పరిస్థితులు క్రియేట్ అయితే ఆంధ్రప్రదేశ్లో ప్రజల ఓటు ఎవరికి ఉంటుంది? ఓట్ ఫర్ జగన్ లేదా ఓట్ ఫర్ చంద్రబాబు? ఏపీ ప్రజల ఓటు ఎవరికి వేయబోతున్నారో కంపల్సరీ కామెంట్ చేయండి.